మీకు కారం కారంగా ఏమన్నా తినాలి అన్నప్పుడు ఏం తింటారో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువగా పచ్చళ్ళు లేకపోతే చిన్నుల్లిపాయ కారం తింటాము. ఈరోజు చిన్నుల్లిపాయ కారం అయితే చేస్తున్నాను.
చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, తగినంత ఉప్పు ఇవన్నీ వేసి కచ్చాబచ్చగా దంచేసి అందులోనే ఒక కప్పు కారం కూడా వేసి దంచేసుకోవాలి.
ఇవన్నీ బాగా
దంచుకున్న తర్వాత ఆ కారం మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సైడ్ పెట్టుకోవాలి.
ఇలాగే
తింటే చాలా బాగుంటుంది. కాకపోతే మీకు చూపియాలని తాలింపు వేస్తున్నాను.
కళాయిలో
ఆయిల్ పోసి ఆయిల్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత దంచి పెట్టుకున్న కారం వేసేయాలి.
కారం
వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు చిన్నుల్లిపాయ కారం అయితే రెడీ అయిపోతుంది.
ఇందులో కొబ్బరి వేసాను కదా, కొబ్బరి కారం అని కూడా అనొచ్చు.
ఈ కారం వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది టేస్ట్.
వేడి
వేడి అన్నంలో ఒక రెండు స్పూన్ల కారం వేసి అందులోనే కొంచెం నెయ్యి కూడా వేసి మొత్తం కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది.
మొత్తం.